Hi, నమస్తే అండి. నేను సత్యాని. Welcome back to Sri Satya Recipes.
ఈ వీడియోలో చాలా ఈజీగా ఎటువంటి హడావిడి లేకుండా ఒక కప్పు అటుకులతో టేస్టీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేయడం చూపిస్తున్నాను. ఈ పోహా రెసిపీని ఏ చట్నీస్తోనైనా, నిల్వ పచ్చళ్ళతోనైనా, కర్రీస్తోనైనా సర్వ్ చేసామంటే చాలా బాగుంటుంది. ఇది బ్రేక్ఫాస్ట్గానైనా డిన్నర్గానైనా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు పల్చటి అటుకులను తీసుకుంటున్నాను. ఏ అటుకులైనా పర్వాలేదు, వీటిని కడగట్లేదు, ఇవి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇందులో హాఫ్ కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి, హాఫ్ కప్పు శనగపిండిని వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసి ఇందులో సన్నగా కట్ చేసిన మిర్చి ఒకటి, సన్నగా కట్ చేసిన చిన్న అల్లం ముక్క, కట్ చేసిన కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. హాఫ్ కప్పు పెరుగును వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇందులో వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి, కాస్త లూజ్గా కలుపుకోవాలి. రవ్వ నానిన తర్వాత కాస్త గట్టిపడుతుంది. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత పిండిని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా గట్టిగా ఉంది కాబట్టి ఇంకొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. దీని కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేలా కలుపుకోవాలి. ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. Half teaspoon baking soda, one tablespoon oil వేసి కొద్దిగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసి కలుపుకోవాలి. నేను ఈ కేక్ ప్యాన్లో వేస్తున్నాను. అయితే ఫ్లాట్గా ఉండే ఏ ప్యాన్స్లోనైనా దీన్ని వేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం కోట్ చేసి ఇలా పిండిని మొత్తం వేసి పక్కన పెట్టి స్టవ్ పై గిన్నెలో వాటర్ వేసి వాటర్ వేడెక్కిన తర్వాత స్టాండ్ మీద ఈ ప్యాన్ పెట్టి పైన కొద్దిగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేస్తున్నాను. మూత పెట్టి మీడియం హీట్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ అవనివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను. ఇలా చేతికి అంటుకుంటున్నట్లయితే ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. ఇలా అయ్యింది అంటే స్టవ్ను ఆపి చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత వీటిని పీసెస్ కింద కట్ చేసుకోవాలి. కట్ చేసిన ముక్కలను ప్లేట్లో వేసుకోవాలి. స్టవ్ పై ప్యాన్లో రెండు గరిటెల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కట్ చేసిన కొత్తిమీరను వేసి ఇలా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసి చిటికెడు పసుపును వేసి కట్ చేసిన పీసెస్ను కూడా ఇందులో వేసి హై ఫ్లేమ్లో ఒకసారి అటు ఇటు ఫ్రై చేయాలి.
ఇలా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ను ఆపి వీటిని సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, పోహా బ్రేక్ఫాస్ట్ రెడీ. ఇలా చాలా ఈజీగా ఎటువంటి హడావిడి లేకుండా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పోహాతో చేసిన రెసిపీని బ్రేక్ఫాస్ట్లోకైనా డిన్నర్గానైనా సర్వ్ చేసుకోవచ్చు. ఇందులో చట్నీస్తోనైనా కర్రీస్తోనైనా సర్వ్ చేయొచ్చు. సో ఇలా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.